Good morning, praise Lord. నీ ఆధారాన్ని బట్టించే నీకు భయం ఉండదు. నీ ఆధారం ఏమై ఉంది? నీ ఆధారము డబ్బా, నీ ఆధారము బంధువుల, నీ ఆధారము నీకు కలిగిన రక్త బంధాల, నీ ఆధారము నీ జ్ఞానమా, నీ ఆధారము ఏమై ఉంది? ఏమై ఉండి నువ్వు భయపడకుండా బ్రతుకుతున్నావు? కానీ కీర్తనాకారుడు అంటున్నాడు, ఆ మాట చదువుకుందాము. కీర్తనల గ్రంథం మూడవ అధ్యాయము ఐదో వాక్యం, యెహోవా నాకు ఆధారము, కావున నేను పండుకొని నిద్రపోయి మేల్కొందును. పదివేల మంది దండెత్తి నా మీదికి వచ్చి మోహరించినను నేను భయపడను. హల్లెలూయా. దావీదు గారు అంటున్నారు, కొడుకు అబ్షాలోము వెంటాడుతున్నాడు చంపాలని, పారిపోయి తిరుగుతా ఉన్నాడు దావీదు గారు. అయితే ఆయన అంటున్నాడు, పండుకొని నిద్రపోయి లేచేదను, నా ప్రాణం ఆయన చేతిలో ఉంది కాబట్టి ఆయనే నాకు ఆధారం గనక నా ఆధారం ఎవరు లేరు, నా ఆధారం నా దేవుడే, నా ఆధారం నేను నమ్మిన నా దేవుడే, నా యెహోవానే నా ఆధారం కనుక నేను భయపడను. అది ఏ పరిస్థితి అయినా కానీ, ఎవరు వెంటాడుతున్నా కానీ, ఎటువంటి సిచ్యువేషన్ అయినా, ఎటువంటి అనారోగ్య పరిస్థితి అయినా, ఎటువంటి ఆధారం ఆశ్రయము లేని పరిస్థితి అయినా యెహోవా నాకు ఆధారం. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఈ రోజున మీ ఆధారాలు ఏవై ఉంటున్నాయి? ఈ ఆధారాన్ని, ఈ పునాదిని బట్టిచ్చే భయం అనేది ఉండదు. ఈ యొక్క ఆధారము, నీ ఆధారము దేవుడై ఉంటే నీకు భయమేలా, నీకు చింత ఎలా, నీకు దిగులేలా? నీ ఆధారం నీ దేవుడని నోటితో చెప్తావు, క్రియలన్నింటిలో భయం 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 అంటావు. నిజంగా భయపడేవాడు, పిరికివారు పరలోక రాజ్యానికి అర్హులు కాదని వాక్యం సెలవిస్తుంది. పరిస్థితుల్లో నిలబడే శక్తిని అయ్యా, సామర్థ్యం అయ్యా అని అడుగుతే ఇచ్చే దేవుడు నీకు తోడున్నాడు. హల్లెలూయా. ఆధారం ఆయనని చేసుకోండి. ఏ పరిస్థితుల్లో అయినా ఆధారం ఆయనైతే, ఆశ్రయంగా ఆయన ఉంటే నీకు ఎటువంటి భయము కలగదు. హల్లెలూయా. కాబట్టి వాక్యము బాగా ధ్యానించండి, వాక్యం బాగా చదవండి, ధైర్యపరచబడండి. ఆధారంగా దేవుణ్ణి చేసుకున్న వాళ్ళు ఎక్కడైనా, ఏ పరిస్థితి అయినా, ఎటువంటి స్థితి అయినా, ఎటువంటి అలలు, గాలి, తుఫాను, నెమ్మది లేకుండా కలవరపరిచి ఏ పరిస్థితులైనా కదలని ఆత్మీయ స్థితిలో ఉంటారు. హల్లెలూయా. స్థిరమైనటువంటి మనసుతో ఉంటారు. హల్లెలూయా. చంచలుగా ఉండరు. హల్లెలూయా. విశ్వాసపు స్థాయి పెంచుకుంటారే తప్ప కిందికి అడుగు పెట్టరు, కిందికి కూడా చూడరు. యెహోవా ఆధారమై ఉన్నప్పుడు ప్రభువును గట్టిగా పట్టుకొని ఆయన ఉన్నాడు, ఆయన చూస్తాడు, ఆయన చేస్తాడు, నా ప్రతి విషయాల్లో ఆయన ఇన్వాల్వ్ అవుతాడు అనే మనసుతో నింపబడండి. అట్టి కృప మీకు అందరికీ కలుగును గాక. ఈ ఉదయకాలం మొదలుకొని ఈ వాక్యము మీ అంతరంగానికి మీ చివరి శ్వాస వరకు స్థిరంగా నిలుచునుగాక. చిన్న ప్రార్థన చేసుకున్న యేసయ్య నీకు వందనాలు. విన్నవారిని దీవించండి, వాక్యానుసారంగా బ్రతికించండి, రాకడకు సిద్ధపరచండి. యేసు పరిశుద్ధ నామమున అడుగుతున్నాం మా తండ్రి, ఆమేన్, ఆమేన్, ఆమేన్. యేసు రక్తమే జయం, సిలువ రక్తమే జయం. యేసు నామానికి సంపూర్ణ విజయం కలుగును గాక. ఆమేన్.